अच्छा अच्छा इधर क्या वो एक वीडियो तो बनाता ना बोल के देखता हूँ मैं, एक भी मच्छी नहीं पकड़ता है।
तो मच्छी गिलती नहीं है, मच्छी नहीं है, क्या करना।
हाँ।
कैसे चलाता है उसको एक दफा बताओ ना।
Hello hi friends, good morning, welcome back to my channel Jani Fish Hunting. మళ్ళీ చేపలకు వచ్చా, కొత్తగా ట్రై చేద్దామని చూస్తానా. మరి ఏ షికారు అవుతుందో దీంతో తెలియదు. దీంట్లో కొర్రమీన్లు పూమేన్లు అయితే పడతారు. ఇక్కడ పూమేన్లు పెద్ద పెద్దవి ఉన్నాయని మా తెలిసిన సబ్స్క్రైబర్ చెప్పిండు. ఆయన వలలు వేస్తూ ఉంటాడు. మొన్న వలకి 2 పడ్డాయంట. అయితే మనం పూమేన్లు అనేసరికల్లా దీంతో ట్రై చేద్దామని వచ్చా. పూమేనే కాదు వాలుగా కూడా కొట్టింది దీనికి. చూద్దాం, ట్రై చేద్దాం మరి ఏం తగిలిద్దో. ఫస్ట్ కాస్టింగ్ అయితే చేసి చూద్దాం. ఈరోజు మొత్తం దీని మీద షికారు చేద్దామని చూస్తున్నా. ఇక్కడ స్పూన్ షికారు అది ఇది చేస్తూ ఉంటారు, కానీ అసలు దీన్ని ఒకసారి ట్రై చేద్దాం మరి అన్నట్టు తీసుకొని వచ్చా. మరి ఏం షికారు అవుతుందో చూద్దాం, మీకు కూడా చూపెడతా ఏం షికారు అవుతుంది దీంట్లో. చూద్దాం కాస్టింగ్ చేసి. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప ప్రత్యేకత ఏంటంటే దీంతో చేపలు పట్టడానికి కారణం ఈ చేప నీళ్ళ మీద ఎలా సౌండ్ చేసుకుంటూ వస్తుందో చూడండి. మీకు కూడా దగ్గర నుండి చూపెడదామని చేస్తాను. ఇట్లా వచ్చేసి ఇది ఇట్లా సౌండ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది చూడండి. సేమ్ చేపలాగానే వస్తూ ఉంటుంది నీళ్ళ మీద.
దీనికి వెనక రౌండ్ ఉంది. ఇది నీళ్ళ మీద ఏం చేస్తుంది అంటే ఈ సౌండ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ సౌండ్ చేయటం, ఈ రౌండ్ తిరుగుతూ ఉంది కదా, దీనికి సౌండ్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఏదో పైన పురుగు పోతుందని చెప్పేసి ఎమ్మటే కొట్టేసిద్ది, వాల్గా కొట్టేసిద్ది. పూమేను కొర్రమేను ఏ చేప అయినా తింటుంది. దీన్ని ట్రై చేద్దాం, మీకు లైవ్లో చూపెడదామని వీడియో చేస్తున్నా, అవుతుందో కాదో మరి. కొర్రమేను ఉరికిందన్న. బుడంబ శంకర్ అంట.
అది మరీ లావైనట్టుంది అన్న.
ఏంది అది అంతే ఉంటుంది.
అంతే ఉంటుందా సైజు?
కాల్చిన వీడియోలు చూడన్న బాగుంటుంది.
నేను చూస్తాను, నేను సబ్స్క్రైబ్ కూడా చేసిన, చూస్తానా?
అంత పెద్ద పాంప్లెట్లే తిన్నది కేజీ, దీన్ని తినండి. అదే చూస్తాను ఏదన్నా ఇది చూడటానికి వచ్చిన ఏంది?
చూస్తున్నా. కాదు కాదు, నువ్వు ఎత్తాను.
నేనే తినకేమైంది, ఆడిపోయి బండలలో వేసుకునేదాన్ని నువ్వు. నా ఇవన్నీ కాని పనులు, నేనేదో తలక మాసిన పనులను చేస్తాను. నువ్వు కొడితే మాత్రం బంబని కొట్టేసింది.
देखे बड़ी फड़ाना भड़क भड़क बोल के मार के जाती ऊपर से जूम कर के निकालो थोड़ा आने का।
क्या सर्दी हो रही है मेरे को।
सुबह सुबह शिकार का ना।
तो दिखता है।
मच्छी खाती सुबह सुबह,
हाँ
सुबह सुबह खाती तो मच्छी।
मच्छी मैं खाते खाते सुबह मुश्किल वाली। एक मच्छी पकड़ाना बोल के फिर आता हूँ, एक मच्छी नहीं पकड़ सकता। చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక లొకేషన్ తిరిగి తిరిగి వచ్చా, ఒక్కటి కూడా పడలేదు. మళ్ళీ లొకేషన్ చేంజ్ చేసినాం, ఈ కొంచెం వేరే లొకేషన్కి వచ్చినాం. పాపర్ మీద, అదే పాపర్ మీద ట్రై చేస్తున్నా. ఇక్కడ ఎట్లుంటుందో రిజల్ట్ చూద్దాం. లొకేషన్ అయితే బాగుంది పాపర్ ఆడటానికి. వాల్గలు పడితే కొరమీన్లు పడితే చూద్దాం మరి. ఈ లొకేషన్ వచ్చేసి కరుణగిరి కట్టు. ఫస్ట్ పొద్దున్న పోయిందే మనం ప్రకాష్ నగర్. ప్రకాష్ నగర్లో ఏం ఈ షికారు కావట్లేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసా. చూద్దాం ఇక్కడ ఎట్లుంటుందో షికారు మరి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఈ పాపర్ మీద పడ్డది వాల్గా. ఈ లైవ్లో చూపెడదాం అనుకున్నా, ఫోన్ ఆఫ్లో ఉంది, చూసుకోలే నేను. దగ్గరకు వచ్చాక చూసా ఫోన్ ఆఫ్లో ఉంది, అందుకనే మళ్ళీ మీకు చూపెడుతున్నా. చూడండి, ఈ పాపర్ మీద ఫస్ట్ టైం పడ్డది వాల్గా. చూడండి, హుక్ ప్యాడింది దీనికి.
ఇది రెండో పీసు, ఆల్రెడీ ఒకటి పడ్డది, అది వీడియో ఆఫ్ అయి ఉంది, చూసుకోలేను నేను. ఈ పాపర్ మీద మంచి రిజల్ట్ ఉంది, చూద్దాం ఇంకా ఎట్లా ఉంటుందో వీడియో. చాలా గట్టిగా దిగింది. ఇదే ఫస్ట్ టైం నేను ఈ పాపర్ మీద పట్టడం. రెండు పీసులు పడ్డాయి, ఒకటేమో వీడియో ఆఫ్ అయి ఉంది, ఈ రెండో పీసు ఇది వీడియోలో ఉంది చూడండి మీరు కూడా. అటాక్ చేసేది అయితే తీయలేదు, ఎందుకంటే నేను ఒక్కడే ఉన్నా వీడియో చేసుకోవడానికి, అందుకనే వీడియో ఆఫ్లో పెట్టి చాలాసేపటి నుండి ట్రై చేస్తున్నా, పడట్లేదు. అందుకనే వీడియో ఆఫ్ చేసేసా, ఛార్జింగ్ అయిపోతుందని. వీడియో ఎప్పుడైతే ఆఫ్ చేసిందో అప్పుడే అటాక్ చేసింది. ఇంకోటి అయితే అసలు పూర్తిగా అసలు అది చూపెట్టలేనికి కూడా టైం లేదు, తీసి బయట వేసేసా. ఫస్ట్ టైంగా ఉంటుందో పోయిద్దో అని. దీని అయితే కొంచెం ఇది కూడా పూర్తిగా లేదు, దగ్గరకు వచ్చేసాక వీడియో ఆన్ చేసా. మా వాడు వచ్చి, మా ఫ్రెండ్ ఉన్నాడు పక్కనే, మా వీడియో ఆన్ చేయమంటే ఆన్ చేసిండు. అది కూడా దగ్గరకు తీసేటప్పుడు కొంచెం వీడియోలో ఉంటుంది, పూర్తిగా అయితే లేదు. పూర్తిగా చూపించి అటాక్ చూపించేటానికి మనిషి ఉండడు నాకు అక్కడ. చూడండి, ఒక్కడనే చేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది వీడియో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాపర్ రిజల్ట్ అయితే మంచిగా ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పూమేన్లు, కొర్రమీన్లు, వాల్గలు తొందరగా పడుతుంటాయి. ఇదే ఫస్ట్ పడ్డ పీసు, వీడియోలో రాలేదు. చూద్దాం, ఇంకా ట్రై చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది మూడోది. ఈ లైవ్ అటాక్ చూపెడదాం అనుకుంటాను కానీ కుదరట్లేదు, ఎందుకంటే మనకి ఎవరు మనిషి ఉండరు వెనక. లైవ్ అటాక్ చూపెట్టలేకపోతున్నా. నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తా మనిషిని తీసుకొచ్చి లైవ్ అటాక్. పాపర్ మీద పడ్డది, దీంతో మూడోది ఈరోజు పట్టడం పాపర్ మీద. మంచి రిజల్ట్ ఉంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఏ విధంగా గుచ్చుకుందో గాలం. మూడో పీస్ ఇది. గాలం చూడండి ఎక్కడ దిగిందో. ఈ లైవ్ అటాక్ చూపించాలని చాలా ప్రయత్నం చేశా, కానీ కాలేకపోతుంది. ఎందుకంటే స్టాండ్ ఒక్కడ నేను అడ్డున్నా కాబట్టి కనబడకపోవచ్చు లైవ్ అటాక్. ఇది అందులో ఒకటి ఏమైందంటే కొట్టి అమ్మటే అంటే పాపర వేయంగానే పట్టేసి లోపలికి తీసిపోయింది. జట్కా కూడా కొట్టలే, దానంతా అదే గాలం గుచ్చుకొని వెళ్ళిపోతూనే ఉంది. మామూలుగా గుంజేసా, జట్కా కొట్టే టైం ఇలా కాస్టింగ్ చేయంగానే కొట్టేసింది. వీడియో కూడా ఆఫ్లో ఉంది. మా వాడు వచ్చి అమ్మటే వచ్చి చేప పడ్డది రారా అంటే అమ్మటే వచ్చి వీడియో ఆన్ చేసిండు. ఈ కాస్టింగ్ చేసేది ఏముండదు, మామూలు చేప బయటికి తీసేది ఒకటే ఉంటుంది వీడియోలో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకైతే ఇంతే షికార్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ మంచి వీడియోతో వద్దాం. ఈ పాపరు నెక్స్ట్ మంచిగా లైవ్ అటాకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. మంచిగా అయితే రిజల్ట్ అయితే మంచిగా ఉంది. దీంతో 3 చేపలు పడ్డాయి ఇప్పటికి, 3 వాలగలే. నేను వచ్చింది పూమెళ్ళు కొర్రమెళ్ళు పడదామని, సరే ఏదైతే అది వాలగలు కూడా పడతాయని తెలుసు, అందుకనే వచ్చేసేయాల. చూద్దాం. ఇది ఈరోజు షికారు. 3 పీసులు పడ్డాయి మొత్తం. ఒక్కొక్కటి కేజీ, ఒకటి కేజీన్నర ఉంటుంది, ఒకటి కేజీ. ఇప్పుడు చిన్నది ఒకటి వచ్చేసి 30 కేజీ ఉంటుంది.
రైట్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. నెక్స్ట్ మంచి వీడియోతో వస్తా. ప్లీజ్ వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో మాత్రం పూర్తిగా చూసినందుకు thank you. Faizar Khan మా ఫ్రెండ్ వాళ్ళు, వీళ్ళు స్పూన్తో ఆడారు, వీళ్ళు కూడా పట్టారు చూడండి. పోయి పోయి అలసిపోయి వస్తారు. ఈయనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫైజర్ ఖాన్ ఇండియా.
अस्सलामुअलैकुम दोस्तों, मेरा नाम है फैज़ान खान, देख रहे होंगे आप, इससे पहले भी देखे होंगे। शिकार पकड़ने के लाए दोस्तों, देख सकते हैं।
ये हमारे शरीफ भाई देख ले सकते,
पढ़ाना
स्पून पे मारे इनो, मैं पापर पे मारे हूँ पूरे।
1.5 किलो की एक है, 1 किलो की एक है, पूरे दो पीस हैं।
या नीचे डालो देखेंगे। अच्छा अच्छा, इधर शिकार छोड़ना क्या है जिस छोटे को? छोड़ दो। अरे अरे पानी में ऐसा नहीं, ओ मर के गई जी वो। बाहर आई तो भी छोड़ तो भी जिंदी होती, ऐसे डालेगा जी। पानी में नजदीक जाके छोड़ना था, इसमें फेंक तो भी जिंदी है थी।
इधर पे भी फेंकते थे भाई।
ఉంటే ఇటే ఉండాలి.
एक एक उठा लो
तुम्हें बड़े निकालते हैं ना,
जूम करके रखे थी।
जूम कर अच्छा पकड़े मेरा, इसका कमाल है पूरा। हमारा क्या, हमारा स्पून का कमाल है।
क्या है
ఎంత ఇంటికేనా లేకపోతే అమ్ముడా మార్కెట్లో?
नहीं इंटिके ना,
जाओ, मैंने लेता हूँ।
तुम्हारे को से होने के वो ले जो तुम्हें भाई,
होने का तो तुम्हारे को जो सी वो
तुम्हारे को होना तुम्हारे मर्जी हुई सो मच्छा डाल लो, तुम्हारा सब भी लेके गए तब क्या भी नहीं, उसमें कौन सा फर्क नहीं। तुम्हारे राज ऐसे लो, तुम्हारे कौन क्या भी नहीं बोलते।
अम्मी लोग को भेजाएंगे, देखता हूँ।
ले जी, इसमें सोचते हैं क्या जी, ले तो पूरे लेके जाओ, कहीं पे लेके जाओ जी। दिए तो मेरे के एक सौ एक रखो। हाँ तुम्हें वो लेके जाओ,
ले लेके जाओ भाई पूरे क्या।
वो भी लो, वो भी डाल लो, लेके जाओ। हमारे शरीफ भाई आज पूरे उनको गिफ्ट दे रहे मच्छी। हमारे शरीफ भाई को देख रहे। మా షరీఫ్ అన్న అయినా మనకు మన సబ్స్క్రైబర్ అన్నయ్య చెప్పిన ప్లేస్ ఆల్రెడీ మేము ప్రకాష్ నగర్ పోతే అటు ఏం పడలేదు, అన్న ఇటు కూడా పడతాయి అని చెప్పి తీసుకొచ్చి ఇటు వచ్చినాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మంచి వీడియోతో. బాయ్. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.